హాయ్ ఫ్రెండ్స్, రొయ్యలు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. రొయ్యలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఉప్పు పసుపు వేసి వాష్ చేయాలి. తర్వాత కొంచెం రొయ్యల్లో ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెడితే వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా ఆయిల్ అయిపోయి ఉంటాయి. వాటిల్లో కళాయి తీసుకుని ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు వేయకూడదు. స్ప్రింగ్ ఆనియన్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. డైరెక్ట్గా ఒక ఆయిల్ వేసిన రొయ్యల్ని కళాయిలో వేసేసుకోండి. కొంచెం పసుపు వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రొయ్యల్లోకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, రొయ్యల ఫ్రైలోకి. ఈ నాన్ స్టిక్ కళాయిలు కానీ, అడుగంటని మందంగా ఉండే కళాయి కానీ, ఇనుప కళాయి కానీ తీసుకుంటే ఫ్రై చేసుకోవటానికి అడుగు మాడకోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కరిగేదాకా మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు ఫ్రై బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు చక్కగా మీకు చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలో. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అవి రొయ్యలు 1 కిలో ఉంటాయి, కిలో రొయ్యలు. అల్లం వెల్లుల్లిపాయ ఫ్రై అలా అల్లం వెల్లుల్లిపాయ రొయ్యలంతా పట్టే వరకు కలుపుకోవాలి. మధ్యలో మాడుతూ ఉంటే సిమ్లో పెట్టుకుంటూ ఉండాలి, మళ్ళీ హైలో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. మూత పెడితే కొంచెం ఉప్పు కొంచెం కరిగి దాంట్లో ఏమన్నా చెమ్మ ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. మూత తీసేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ రొయ్యలంతటికీ పట్టి వస్తాయి. ఒకసారి ఇక్కడ మీరు గమనించండి, అల్లం వెల్లుల్లిపాయ ఫ్రై రొయ్యలకి పట్టినప్పుడు మీకు అప్పుడే తెలిసిపోద్ది. అల్లం వెల్లుల్లిపాయ ఇంత కొలత అని ఉండదు, అది దాంట్లో చూసుకుని రొయ్యలకి సమానంగా పట్టేటట్టుగా చూసుకోండి. అక్కడే మీకు ఎక్కువ తక్కువ అన్నా తెలిసిపోద్ది. అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకునే వాళ్ళకైతే కొంచెం అల్లం రొయ్యలకి కొంచెం అల్లం బాగా దట్టంగా పట్టు ఉండాలి. లేదు మాకు తక్కువ చాలన్నప్పుడు కొంచెం లైట్గా పట్టు ఉండాలి. ప్రతి రొయ్యకి పట్టు ఉంటుంది అన్నమాట. అక్కడే మీకు తెలిసిపోద్ది. కారం కూడా అంతే సేమ్. కొలతల కంటే మీకు ఇలా సుమారుగా వేసుకుంటే ఈజీగా తెలిసిపోద్ది. పెద్దవాళ్ళందరూ చేసే టెక్నిక్ అదే. పూర్వం అందరూ స్పూనులతో కిలోలు కొలిసి వేసేవాళ్ళు కాదు.
అట్లా మళ్ళీ కారం వేసి మళ్ళీ కొంచెం అలా తిప్పేసేస్తే ప్రతి రొయ్యకి పట్టుద్ది. మీకు కొంచెం వాటర్ పోసిన తర్వాత ఆ కలర్‌తోనే మీకు తెలిసిపోతది కారం ఎక్కువ, తక్కువ అనేది. తక్కువ తినే వాళ్ళకి చూడంగానే తెలిసిపోద్దన్నమాట. కొంచెం తక్కువగా ఉంటే బావుంటదని. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఎర్రగా ఉందా బావుందా అన్నట్టు బావుంటది. అలా తెలిసిపోద్ది. ఈజీగా తెలిసిపోతది. కొంచెం ఎక్స్‌పీరియన్స్ మూలాన కొంచెం అర్థం అవుద్ది. ఒకటికి 2, 3 సార్లు వండితే. తర్వాత కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు. రొయ్యలు మునిగే వరకు కూడా పోయకూడదు. సగమే పొయ్యాలి. ఎక్కువ పోస్తే ఏమవుద్దంటే పప్పు పప్పు అయిపోద్ది రొయ్యలు ఫ్రై చేసుకోవటానికి. ఆ రొయ్యలు ఎగిరిపోయిన తర్వాత నిదానంగా ఆ వాటర్ అన్నీ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకుంటా ఉండంగా నీళ్ళు అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఇది గరం మసాలా వేసినాక అడుగు పట్టేస్తూ ఉంటుంది. దాన్ని ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసేసి అడుగు పట్టిన దాన్ని గీకేస్తూ ఉండాలి. హైలో పెడితే మాడిపోద్ది. మరి ఏం చేస్తారంటే హైలో పెట్టేసి మాడిపోతుంది కదా అని చెప్పేసి కట్టేసేస్తారు సగం వేగిన తర్వాతే. ఆ మాడిన దాన్ని సిమ్లో పెట్టాలి. అడుగంటుతుండగా సిమ్లో పెట్టి గీక్కుంటా చక్క నిదానంగా ఫ్రై చేసుకోవాలి రొయ్య చితక్కోకుండా. లాస్ట్లో 4 పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం పచ్చిమిరపకాయ కూడా వేడికి మగ్గేదాకా ఉంచుకుని చక్కగా మీకు ఏ వరకు ఎలా వరకు కావాలో ఫ్రై, డీప్ ఫ్రై అంతవరకు అట్టు పెట్టుకోవాలి. ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట స్లోగా. ఫ్రై చేసి మధ్యలో సిమ్లో పెట్టుకుంటా, మళ్ళీ హైలో పెట్టుకుంటా దగ్గరుండి ఫ్రై చేసుకుని కొత్తిమీర కూడా వేసేసి అదిగో చూసారా ఎలా ఉందో రొయ్య. ఇంకా అలా ఉంటే చాలు అనుకుంటే కట్టేసుకోవచ్చు. లేదు ఇంకా ఫ్రై కావాలనుకుంటే సిమ్లో పెట్టుకుని మళ్ళీ హైలో పెట్టుకుంటా చక్కగా దగ్గరుండి ఫ్రై చేసుకుంటే రొయ్యల ఫ్రై చాలా బాగా కుదురుతుంది. చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. నిదానంగా దగ్గరుండి ఈ టైంలో దగ్గరుండి చేసుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం చెమ్మున్నంతసేపు అటు ఇటు తిరగొచ్చు, కానీ ఈ టైంకి వచ్చేసరికి మనం దగ్గరుండి హైలో సిమ్లో పెట్టుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకుంటే రొయ్యల కూర ఎక్కువ టైం కూడా పట్టదు. చికెన్ అంతసేపు పట్టదు, కొంచెం తొందరగానే అయిపోతుంది. కొంచెం ఓర్పుగా దగ్గరుండి చేసుకుంటూ ఉంటే అది రొయ్యల ఫ్రై సూపర్గా ఉంటుంది. చూసారా అసలు అడుగు పట్టలేదు అసలు అంత ఫ్రై అయినా కూడా. ఇంకా ఆయిల్ తేలేదాకా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ తేలిన తర్వాత కూడా ఇంకొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే నీసు వాసన లేకోకుండా పర్ఫెక్ట్గా రొయ్యల ఫ్రై వస్తుంది. మీకు అసలు ఇలా చేసుకుంటే అసలు నీసు వాసన అంటూ రాదు. 3 రోజులు 4 రోజులు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే స్మెల్ రాదు, ఏమీ రాదు. చక్కగా వేడి చేసుకోవచ్చు. ఓవెన్ ఉండేవాళ్ళు ఓవెన్లో వేడి చేసుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళు మామూలుగా 2-3 రోజులు బయట పెట్టుకునే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినొచ్చు. దాంట్లో కొంచెం రసం ఉంటుని నంచుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో రొయ్యల కూర. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చిందా రొయ్యల కూర? హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బాయ్.